జయ శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu స్వాగతం. ఆగ్నేయ భాగం గనక పల్లంగా ఉంటే ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఇది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. ఆగ్నేయం పల్లం అంటే మన స్థలంలో ఆగ్నేయం ఏదైతే దిక్కు ఉంటుందో 135 డిగ్రీల పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్ దగ్గర వీలైనంతగా కాస్త అన్న కనుక ఒక అడుగు మట్టి అన్న కానీ ఉంచి ఈశాన్యం కంటే కొంచెం ఎత్తుగా ఉండే విధంగా చూపించాలి. ఆ విధంగా కాకుండా అక్కడ ఆగ్నేయంలో తక్కువ డౌన్ ఉంటుంది, గుంటలాగా ఉంటుంది, అందులో మళ్ళీ మంచం వేసుకుని కూర్చుంటాము. అది అంత బలమైన పద్ధతి కాదు, ఖర్చును పెంచే విధంగా ఉంటుంది. కానీ ఆగ్నేయం ఎప్పుడు కూడాను ఖర్చును తగ్గించే విధంగా ఉండదు. రెండోది, ఈ ఆగ్నేయ భాగం కనుక ఆ విధంగా డౌన్లో ఉన్నట్లయితే స్త్రీల యొక్క అనారోగ్యానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ యొక్క అనారోగ్యం అనేది ఎక్కువ రాకుండా ఉండాలంటే ఆ యొక్క ఆగ్నేయ భాగాన్ని బలంగా చేసుకోవాలి. అది ఇంటి లోపల కావచ్చు, ఇంటి బయట కావచ్చు, ఇవి రెండు విభాగాలు కూడాను శాస్త్ర ప్రకారంగా బలంగా ఉన్నాయి. కాబట్టి ఆగ్నేయం దిక్కుని డౌన్ లేకుండా మెరకగా మట్టి పోయించి వీలైతే అక్కడ అరటి చెట్లు పెట్టడం కానీ మామిడి చెట్టు ఉండటం కానీ ఆ విధంగా చేసుకోవడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.